Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. పులివెందులలో YCP ఓటమి ఖాయమేనా? avinash reddy మాటల అర్థం ఇదేనా? విషయం ఏంటి అంటే, నిన్న పులివెందులలో ZPTC ఉప ఎన్నిక జరిగింది. పులివెందుల్లోనే కాదు, అలాగే ఒంటిమిట్టలో కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే చాలా ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. అఫ్కోర్స్ దీని గురించి మనం నిన్న రెండు వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఆ తర్వాత అప్డేటెడ్ విషయం ఏంటి అంటే, కడప ఎంపీ avinash reddy ఆయన చర్యలు, ఆయన మాటలు వింటే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈయన avinash రెడ్డేనా? గతంలో అధికారంలో ఉండగా ఆయన మాటలు ఎలా ఉన్నాయి, ఆయన చేష్టలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అని కనుక మనం ప్రస్తావించుకోవాల్సి వస్తే చాలా వ్యత్యాసం ఉంది. అంటే వీళ్ళు పవర్లో ఉన్నప్పుడు మాత్రమే పవర్ఫుల్గా మాట్లాడతారు. ఒక్కసారి అధికారం కోల్పోయారు అంటే ఇక ఏమీ ఉండదు అనే స్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ యొక్క నైజం ఏ తరహా ఉంటుందో. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, సరే ఆయన హౌస్ అరెస్ట్ చేశారు, ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టు. అయితే ఈయన హౌస్ అరెస్ట్ చేసేటప్పుడు ఒక ఎంపీ కదా, సాధారణంగా ఎవరెవరిని పోలీసులు అదుపులోకి తీసుకుంటారండి? కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు, అంటే గొడవలు సృష్టించేవాళ్ళు, ఇతరత్ర ఎన్నికలు సజావుగా జరగకుండా అడ్డం పడేవాళ్ళు, వాళ్ళని ముందుగానే అదుపులోకి తీసుకుంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత వదిలేస్తారు. ఇక రాజకీయ నాయకుల్ని అధికారంలో ఉన్నా లేకపోయినా పదవిలో ఉన్న వాళ్ళని మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఆ ఓటర్ల ప్రలోభాలకు గురి చేస్తారనో రాజకీయ ప్రభావం చూపిస్తారు అనే ఉద్దేశం ఉంటే వాళ్ళని ఖచ్చితంగా హౌస్ అరెస్ట్ చేస్తారు. ఇందులో తప్పే ఉంటుంది. అందులో ఒక బాధ్యతాయుతమైన ఎంపీ పదవిలో ఉండి avinash reddy గారిని పోలీసులు అదుపులోకి తీసుకుంటా ఉంటుంటే దానికి నిరసన తెలియజేయటం, రోడ్డు మీద బైఠాయించడం. సో ఇక్కడ గమనించండి, ఇదే ఏపీ స్టేట్ పోలీసులు లేచి లోపలేసారు avinash రెడ్డిని. స్టేట్ పోలీసులు గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇదే avinash రెడ్డిని గత ప్రభుత్వంలో ఆయన కనీసం టచ్ కూడా చేయలేకపోయింది. స్టేట్ పోలీసే కాదు, దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ కూడా టచ్ చేయలేకపోయింది. సో ఆ పరిస్థితి నుంచి ఇవాళ స్టేట్ పోలీసులకు తీసి లోపలేసేసారు అని అంటే పోలీసులు ఎంత పవర్ఫుల్గా పనిచేశారో అనేది అర్థం చేసుకోండి. అది avinash reddy అనే కాదు, ఏ అధికారంలో ఉన్న ఎమ్మెల్సీ పైన కూడా ఆయన కూడా హౌస్ అరెస్ట్ చేశారుగా. సో ఇక్కడ ఏమి అధికార పార్టీకి కొమ్ము కాసే పరిస్థితులు ఏం పోలీసులు అక్కడ చేస్తున్నట్లు అనిపించలా. సో ఇది ఒకటి. ఇక దాని తర్వాత అసలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇట్లాంటివన్నీ కూడా పెద్ద పెద్ద పదాలు వాడేశారు వైసీపీ వాళ్ళు కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు. అయితే వాడకూడదని కాదు, వీళ్ళు అధికారంలో ఉండగా ఏం చేశారు అనేది కూడా చాలా ముఖ్యం కదా. అప్పుడు వాళ్ళు అసలు అంతకంటే దారుణంగా అసలు నామినేషన్లు వేసే పరిస్థితులే లేవు. చూడండి, ఎప్పుడో 1995లో జరిగింది జడ్పీటీసీ ఎన్నిక పులివెందుల్లో. మరలా 30 ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతున్నాయనంటే ఇప్పటివరకు మధ్యలో అన్ని ఏకగ్రీవాలేగా. మరి బెదిరింపులు చేశారా, ఎవరైనా నిలబడితే ఇంకేమైనా ఉందే అది ఇది అని చెప్పేసి భయభ్రాంతులు సృష్టించారో తెలియదు. కానీ 30 సంవత్సరాల తర్వాత అంత డేర్గా జరుగుతుందంటే పోని వైసీపీ వాళ్ళని ఏమైనా భయపెట్టారా అంటే లేదుగా. వాళ్ళు కూడా 11 నెంబర్ 11 డిజిట్ 11 మందితో నామినేషన్లు వేయించారుగా, 11 మంది వేసినట్టున్నారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, అనేక రకాలైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. పైగా అప్రజాస్వామికంగా ఏంటది అప్రజాస్వామికంగా ఎవరు ఏం చేశారు? పోనీ ఈ విషయాన్ని ప్రక్కన పెడితే ఇంకొన్ని విషయాలు మాట్లాడారండి. election commission గురించి అవినాష్ రెడ్డి గారు మాట్లాడారు. ఎగ్జాక్ట్గా ఆయన వాడిన పదం ఏంటో తెలుసా? దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా, అండర్లైన్ చేసుకోండి, దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగా election commission వ్యవహరిస్తుంది, వాళ్ళు రిగ్గింగులు చేసుకున్నారు, ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరు రిగ్గింగులు చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తారు అనేది అక్కడ ఆంధ్రప్రదేశ్ కాదండి, కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు. సో వీళ్ళకి ఈసారి ఆ అవకాశం లభించలేదేమో, అందుగురించే ఇక ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేరు మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకోవాలా. సో ఎలక్షన్ కమిషన్నే దున్నపోతు మీద వర్షం కురిసినట్లు వ్యవహరిస్తుంది అని ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నిక గురించి మాట్లాడితే అంతంత పెద్ద క్రైములు చేసిన వాటిల్లో సిబిఐ కనీసం ఎంటర్ కూడా కాలేకపోయింది అంటే మరి సిబిఐ ఏ విధంగా వ్యవహరించిందని చెప్పేసి అనుకోవాలిగా, ప్రశ్నించాలిగా. సో ఇలా వేరే వాళ్ళకైతే ఈ సందర్భం వచ్చేది కాదేమో, అవినాష్ రెడ్డి విషయం కాబట్టి సిబిఐ విషయం ప్రస్తావించవలసి వస్తుంది. ఈయన అప్రజాస్వామికం గురించి రాజ్యాంగబద్ధంగా లేవు, అది ఇది రాక్షసంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ విధంగా చెప్పాలి అంటే ఇక్కడ ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక అనేది చాలా చిన్న ఎన్నిక, సుమారుగా 10,000 మంది అనుకుంటా ఓటర్లు ఉండాలి. కానీ డబ్బులు అయితే ఏర్లే పారిన ఇరు పార్టీల నుంచి. సో ఒక చిన్న ఎన్నికకి ఇంత కాన్సన్ట్రేట్ చేయవలసినంత అవసరం ఏంటి అనేది కూడా మనం చర్చించుకోవాలి. అయితే ఇక్కడ అవినాష్ రెడ్డిని కంట్రోల్ చేయడానికి ఒక సిఐనో పోనీ ఒక డిఎస్పీనో పెడితే సరిపోయేదేమో అనుకుంటే కాదు కాదండి, వాళ్ళు పెడితే కంట్రోల్ అవరేమో. ఎందుకంటే సిఐల్ని, ఎస్ఐల్ని, డిఎస్పీని వాళ్ళు ఎందుకు లెక్క చేస్తారు వాళ్ళ రేంజ్కి ఆ ఏరియాలో. సో అందుకని డిఐజీ స్థాయి అధికారి వచ్చి కూర్చోవలసి వచ్చింది ఆయన్ని నిర్బంధించడానికి. ఈ రకమైన పరిస్థితులు తలెత్తాయి. సో అది ఒక తరహా. దాని తర్వాత మరికొన్ని అంశాలు. ఇదే అవినాష్ రెడ్డి మరి ఆ గతంలో ఏం చేశారు ఏంటి అనేది ఎన్నికల సందర్భంలో మనం చూసుకుంటే చాలా ఉన్నాయిగా.
అది ఒక ఎత్తు. సరే, ఈ విషయాలన్నీ అలా ప్రక్కన పెట్టారు. ఇక్కడ ఈ పులివెందుల ZPTC ఎన్నిక ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు అని మాట్లాడుకోవాల్సి వస్తే, మొన్ననే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు సాసి కొట్టారు. కొట్టేసరికి 11 స్థానాలకు పరిమితం అయ్యేసరికి ఇప్పుడు ఈ ZPTC ఉప ఎన్నికలో కనుక TDP గెలిచింది అనుకోండి, ఇక వైసీపీకి అసలు ఉనికే ఉండదు. పైగా ఈ ఎన్నికని ఏ విధంగా చూపిస్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రజలందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. ఒకవేళ వైసీపీ గెలిచిందనుకోండి, అదిగో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఉంది, ప్రజలు స్పష్టంగా తెలియజేశారని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటారు. పైగా వైసీపీ గెలవడం అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత అడ్డా. కానీ ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఇక మామూలుగా ఉండదు. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పుకోవచ్చు రిగ్గింగ్లు బొగ్గింగ్లు ఇట్లాంటివి చెప్తారు, కానీ అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం కనపడుతుంది. అదేమవుతుందంటే పులివెందుల్లో వైసీపీ పట్టు కోల్పోయిందా, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేరా, కార్యకర్తలు నిరుత్సాహంగా వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, ఇక నాయకుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉండబోతుంది అని ఈ తరహాలో చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ ZPTC ఉప ఎన్నిక అనేది వైసీపీ రాజకీయ భవిష్యత్తు తేల్చైపోతుంది. సో అందుగురించే కోట్లు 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 డబ్బులు విపరీతంగా చిమ్మేశారంట. పైగా విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈ ఉప ఎన్నిక మీద 200 కోట్ల వరకు కూడా బెట్టింగ్లు జరుగుతున్నాయంట. చూడండి ఇక ప్రజలు ఏ రకంగా ఎదురు చూస్తూ ఉన్నారు అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే అవినాష్ రెడ్డికి ఖచ్చితంగా అక్కడ మనం గెలవాలి, ఇది ప్రతిష్టాత్మకమైన ఎన్నిక కాబట్టి ఆయన విశ్వ ప్రయత్నాలు ఆయన చేశారు. కానీ ఆయన అనుకున్న అన్ని ఏంటి అంటే ఆయన బయట ఉంటే ఏదైనా చేయొచ్చు అనుకున్నారేమో బహుశా. సో అందు గురించి ఆయన లోపలేస్తానంటే కుదరదు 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 ముర్రో అని చెప్పేసి ఆయన గోలగోల పెట్టారు. సో ప్రజలు ఎవరికి స్వేచ్ఛకు తగినట్టుగా వాళ్ళు ఓట్లు వేసుకునే పరిస్థితి లభించింది. కానీ పోలీసులు ఎక్సలెంట్ జాబ్ చేశారు. అట్లాగే ఇక్కడ ఇప్పుడు మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కనుక బ్రతుకున్నట్లయితే వైసీపీ పరిస్థితి ఎలా ఉండేది? అక్కడ హ్యాపీగా ఆయన కడపలో మంచి పట్టుంది, చక్క కుటుంబం అంతా కలిసి ఉండేది. ఇప్పుడు కుటుంబంలో ఎవరూ లేరు కదా, విజయమ్మ లేదు, షర్మిల గారు లేరు, సునీతారెడ్డి లేదు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఎటొచ్చి మిగిలింది ఎవరు? ఈ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. వీళ్ళు చెప్తే ఎంతవరకు ఆ పట్టు ఉంది వాళ్ళకి? అక్కడ వివేకానంద రెడ్డి గారి కంటే పట్టున్న వ్యక్తి వాళ్ళు. సో ఏదో అంటారు కదా, మబ్బులో నీళ్ళు చూసి ముంతలో నీళ్ళు బాగొట్టారు అన్నట్టుగా. మరి అది సరే, ఇక వివేకానంద రెడ్డి గారికి ఏం జరిగింది ఏంటి అనేది సిబిఐ దర్యాప్తు అయిపోయింది అంటుంది కాబట్టి అది వేరే విషయం లేండి. ఆయన ఉంటే బ్రహ్మాండంగా అసలు ఎవరు ఎంత డబ్బులు పారేయాల్సిన లేదు, ఈ హడావుళ్ళు ఏముండవు, ప్రశాంతంగా వైసీపీ బ్రహ్మాండం గెలిచేదేమో బహుశా. ఆయన లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. సరే, ఎనీహౌ అది వాళ్ళు అయినా సరే మాకు అవసరం లేదు అనుకుంటారు కాబట్టి అది వేరే విషయం. సో ఇక్కడ పులివెందులలో ఇక దాదాపుగా వైఎస్ కుటుంబీకులకి ఇక అంతంత మాత్రంగానే ఉంది పరిస్థితి. ఎందుకంటే మన 2024లో జగన్మోహన్ రెడ్డి గారు 30,000 ఓటింగ్ తగ్గిందండి 19 మీద పోలిస్తే.
ఆయనకు వచ్చే మెజార్టీలో 30,000 తగ్గిందంటే 90,000 మెజార్టీ నుంచి 60,000కి పడిపోయింది. సో అంటే ప్రజల్లో కొంత చేంజ్ అయితే వచ్చింది అనేది స్పష్టంగా తెలిసిపోతూ ఉంది. ఇక జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇట్లాంటివి అనుకోండి, అది క్లియర్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి ఆటోమేటిక్గా ఉంటాయి. మరి చూద్దాం. ఎనీహో ఇప్పుడు మొత్తం మీద గట్లగా మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ఉప ఎన్నికల్లో avinash reddy చెప్పిన మాటలు, ఆయన వ్యాఖ్యల వల్ల ఇంకేముంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకున్నారు, మమ్మల్ని ఎక్కడికాడ నిర్బంధించేసారు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇక దాదాపుగా దీని మీద వాళ్ళ ఆశలు లేవు. మరి చూద్దాం ప్రజల్లో ఏ రకమైన అభిప్రాయం వెళ్ళగలుగుతారు ఏంటి. ఎందుకంటే అక్కడ పులివెందుల్లో వచ్చిన తీర్పును బట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా దీనిపైన డిస్కషన్ ఉంటుంది. మరి ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది రేపు 14వ తేదీనే తెలిసిపోతాయి. ఈ వీడియో పైన ప్రధానంగా ys avinash reddy చేసిన వ్యాఖ్యలు, ఇక వైసీపీ ఓటమి తప్పదా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.